Hi friends, welcome to our channel Telangana lo Andhra ammai. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి లేవగానే బ్రేక్ఫాస్ట్ కోసం పిండి అయితే నైట్ కలిపి పెట్టాను అనమాట. అది బయట అయితే పెడుతున్నాను. ఇంకా చేసే టైం వరకు అది కూల్ అంతా పోయి మంచిగా అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే అది బయట పెట్టేశాను. తర్వాత నైట్ కడిగి పెట్టిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడ ఉంటాయో ఆ ప్లేస్లో పెడితే ఆ టబ్ అంతా ఖాళీ అవుతుంది. తర్వాత వచ్చే గిన్నెలన్నీ మళ్ళీ దానిలో వేయొచ్చు అనమాట. ఇదంతా రొటీన్గా ఎవ్రీ మార్నింగ్ ప్రతి ఇంట్లో చేసే పనులే. ఇంక ఇక్కడ వచ్చేసి మిడ్ నైట్ యుతి నైట్ ఎర్లీగా పడుకుంది. ఇంకా మిడ్ నైట్ ఆకలేస్తుందని చెప్పి లేచిందనమాట. ఇంకా దోశ పిండి అయితే ఉంది, ఇంక దోశలు వేసి ఇచ్చాను. ఇంకా ఆ గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. వంట స్టార్ట్ చేసే వరకు ఇంకా అక్కడంతా వాటర్ అంతా ఆరిపోయి నీట్గా ఉంటుందని ఫస్ట్ అయితే గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇక్కడ పిల్లలు ఉంటే కొంచెం అంటే అప్పటికప్పుడు చేసుకునే ఫుడ్ అనేవి ఇంట్లో అవైలబుల్గా ఉంచుకోవాలి. వాళ్ళు ఎప్పుడు ఆకలి అంటారో కూడా తెలియదు కదా. సో మ్యాగీ లాంటివి కానీ లేకపోతే ఇలా దోశ బ్యాటర్ హెల్తీగా పెట్టాలనుకుంటే ఇలా ఇంట్లో టిఫిన్స్ లాగా అట్లా కొంచెం ఉంచుకుంటే వాళ్ళకి యూజ్ అవుతాయి. లేకపోతే చపాతీ పిండి కలిపి పెట్టుకుంటే అప్పటికప్పుడు చపాతీ అలా చేసి ఇవ్వచ్చు. ఇంకా ఏది లేదనుకుంటే ఎగ్ బాయిల్ చేసి ఇవ్వడము, ఆమ్లెట్ వేసి ఇవ్వడము అలా చేయొచ్చు. ఇంకా ఇది అయితే ఒకటి చెప్తుంది అనమాట, స్పెసిఫిక్గా నేమ్ చెప్పి అది అయితేనే తింటుంది. అంత మిడ్ నైట్ అయినా తనకు నచ్చిందే తింటుంది. ఇంక ఇక్కడ మా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదండి. ఇంకా లేస్తే ఇంకా హడావుడి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నా. చిన్నపిల్లలు ఉంటే రోజు మాప్ పెట్టాల్సి వస్తుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. క్లైమేట్ అయితే చేంజ్ అయింది కదా, దానివల్ల వైరల్ ఫీవర్స్ అని కోల్డ్ అని ఇవన్నీ అవుతున్నాయి. క్లీన్గా మెయింటైన్ చేయండి మనం ఉండే ఏరియాస్ వరకు. ఇక్కడైతే హాట్ వాటర్ కోసం అని చెప్పి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను నేను తాగడానికి. ఇక్కడ జీలకర్ర వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవి బాయిల్ అయ్యేలోపు బట్టలు అయితే తీసుకొస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా దగ్గర ఈవినింగే ఎండ బాగా వస్తుంది బాల్కనీలో. సో ఈవినింగ్ అప్పుడే వేస్తున్నాను బట్టలు. ఇంకా అవి మార్నింగ్ తీస్తున్నాను, మార్నింగ్ వరకు ఆరిపోయి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అవే ఫోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇంతలో యుతి అయితే లేచింది, తను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పి వస్తుంది. హోంవర్క్ అయితే అవ్వలేదు. హోంవర్క్ చేయమంటే ముందు నీకు హెల్ప్ చేసిన తర్వాత చేస్తా అని చెప్పేసి ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతుంది అనమాట. చిన్న చిన్నవన్నీ ఆమె మడత పెడుతుందంట, పెద్దవి నేను మడత పెట్టుకోవాలి అని చెప్తుంది. ఇక్కడ పిల్లల్ని ఎంగేజ్ చేయడం ఇంపార్టెంట్ అండి. వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారా లేదా అని కాదు, వాళ్ళు ఎంగేజ్ అయితే చాలు, మనల్ని డిస్టర్బ్ చేయకుండా. తర్వాత అవన్నీ మళ్ళీ మనం నీట్గా చక్కబెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా కూర్చొని హాట్ వాటర్ అయితే తాగుతున్నా. కశ్వి ఇంకా లేవలేదండి. మనకంటూ మనం ఒక 10 మినిట్స్ అని టైం ఇచ్చుకోవాలి మార్నింగు, లేకపోతే మైండ్ అంతా ఎలానో ఉంటుంది.
అంటే ఊరికే వర్క్ చేసుకుంటూ అట్లా స్ట్రెస్ఫుల్గా అట్లా ఫీల్ అవుతూ ఉంటాం కదా. అప్పుడప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఫ్రీగా మనం ఒక్కలమే కూర్చొని ఇలా హాట్ వాటరు, కాఫీ కానీ ఇంకేదో ఒకటి అట్లా మనం ఫ్రీగా ఉండి ఏదైనా మూవీ చూసుకుంటూనో, సాంగ్స్ వినుకుంటూనో అలా ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి రెస్ట్ తీసుకుంటే మైండ్ యాక్టివ్ అవుతుందన్నమాట. మంచిగా పని చేసుకోగలుగుతాము, స్ట్రెస్ అనేది రిలీఫ్గా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. దానిలోనే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసి ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి యుతి కోసం బోండా అడిగిందండి, బోండా చేద్దామని చెప్పేసి నైటే మైదా పిండి పెరుగు కలిపి పెట్టాను అనమాట. యాక్చువల్గా అది ముందు రోజు నైట్ పెట్టాను. తెల్లారే బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే రైస్ ఉంది, ఇంకా రైస్నే పోపు చేసా. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఎంత సరిపోతుందో అంతైతే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ లోపల పిండిలో ఉప్పు, జీలకర్ర అవి కలిపి ఉంచుకుందామని చెప్పేసి ఇంకా అవి వేసి మొత్తం మంచిగా మళ్ళీ కలుపుతూ ఉన్నాను అనమాట. ఈ పిండి ఎంత ఎక్కువ కలిపితే అంత బాగా వస్తాయండి, ఫ్లఫీగా అలా వస్తాయి బోండాలు. మొత్తం మనం పిండి కలపడంలోనే ఉంటుంది. మళ్ళీ మైదాతో ఇలా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఒక్కోసారి పేలుతూ ఉంటాయి. కొంచెం ఫస్ట్ సారి అలా వేసినప్పుడు కొంచెం దూరంగా ఉంటూ వెంటనే బయటికి వెళ్ళేటట్టు అలా చూసుకొని వేయాలన్నమాట జాగ్రత్తగా. ఏం కాదు అన్నట్టుగా దగ్గరలో అలా ఉంటే ఒక్కోసారి పేలే ఛాన్సెస్ ఉంటాయి, ఎప్పుడూ అవుతుందని కాదు, ఎందుకైనా జాగ్రత్తగా ఉంటే బెటరు. ఇక్కడ వచ్చేసి ఇంకా మాకు టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మైదా పిండి కాకుండా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు కూడా దానిలో మైదా పిండి కొంచెం పెరుగు వేసి కలుపుకొని కూడా ఇలా బోండా చేసుకోవచ్చు. దీనిలో ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే యుతి ఏంటంటే మధ్యలో ఏమన్నా వస్తే కారంగా అట్లా తింది, ఇంకా అందుకే ప్లెయిన్గా అలా వేస్తున్నా అనమాట. ఇక్కడైతే ఇంకా ఫ్రై అయిపోయాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీయచ్చు. ఇంకా ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయాలి. వేయగానే క్వాంటిటీ అనేది డబుల్ అవుతుంది అనమాట. మనం చిన్నగా వేస్తే అవి పెద్దగా అవుతూ ఉంటాయి. సో మనకు నచ్చిన సైజులో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ హై ఫ్లేమ్లో అలా పెడితే ఏమవుతుందంటే లోపల కుక్ అవ్వదు, పైన వరకు మాడిపోతూ ఉంటుంది. ఇంకా కుక్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇక్కడ వేసేసి పక్కన వేరే ప్యారలల్గా వేరే పనులు కూడా చూసుకోవచ్చు. ఇక్కడైతే నేను యుతికి కూడా వాటర్ స్నానం చేయించడానికి అయితే పెట్టాను. ఇంకా దాని తర్వాత పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఈ రెండు సార్లు వేసినవి మాకైతే సరిపోతాయి. ఇంకా మిగిలింది ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయొచ్చు అని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇక్కడ చట్నీ కోసము మిక్సీ జార్ తీసుకొని దానిలో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా ఇష్టమైతే జీలకర్ర, వెల్లుల్లి అలా కూడా వేసుకోవచ్చు. చింతపండు కొంచెం అలా డిఫరెంట్ టైప్స్గా చేస్తూ ఉంటారు కదా పల్లీ చట్నీ. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. దీనిలో సాల్ట్ కొంచెం వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మనకి ఎలా కావాలో కన్సిస్టెన్సీ అలా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ బొండాల్లోకే కదా కొంచెం లూజ్గా చేశాను చట్నీ. యుతికి చట్నీ వద్దంటే కారప్పొడి కావాలి, ఆకలేస్తుంది అని చెప్పేసి అంటుంది. చట్నీ పోపు చేస్తా అంటుంటే ఇంకా స్నానం చేయకుండా తింటా అని చెప్పేసి అంటుంది. సరే పెట్టిద్దాము అని చెప్పి పెట్టించాను. కాకపోతే మనమే తినిపించాలండి, అంత సరదాగా ఏం తినదు. కాకపోతే ఆమెకి ఇష్టమైంది కాబట్టి ఇంకా అడుగుతూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయింది, హోంవర్క్ అయితే చేస్తుంది ఈ టైంలో. ఇంకా ఎర్లీగా లేచేసరికి 8:30కి అయింది ఆ టైంకి, 9 వరకు కదా స్కూల్. ఇంకా హాఫ్ అన్ అవర్లో హోంవర్క్ అయితే ఫినిష్ చేసింది. ఇక్కడ వచ్చి స్కూల్లో క్రేయాన్స్ అవన్నీ స్టేషనరీ ఐటమ్స్ అక్కడే ఇస్తాము. మళ్ళీ ఒకరోజు మర్చిపోయి ఇంట్లో బాక్స్ పెట్టేశాను అనమాట. పెట్టొద్దు టీచర్ వద్దని చెప్పారు, స్టేషనరీ ఐటమ్స్ అక్కడే ఉన్నాయి అది ఇది అని చెప్పి నా క్లాస్ చెప్తుంది అనమాట. ఇంకా అన్నీ అంతే బెదిరించినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు పిల్లలే ఎంత ఉన్నారో అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి హోంవర్క్ ఫినిష్ అవ్వకపోతే వాళ్ళ డాడీ స్కేల్ తీసుకొని వచ్చాడనమాట రాయకపోతే అని. ఇంక ఇక్కడ రాశాను, ఇప్పుడు నేను నిన్ను కొట్టనా అని చెప్పేసి ఆయన బెదిరించడానికి అయితే వెళ్తుంది. స్కేల్ తీసుకొని ఇంకా నువ్వే లేట్ అవుతున్నావు నన్ను స్కూల్కి పంపించు అని చెప్పేసి. ఇంకా ఫన్నీగా అనిపిస్తాయి అనమాట కాన్వర్జేషన్స్. ఎంత పనులున్నా కూడా పాపతో ఇలా మాట్లాడితే చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంటుందండి. అందుకే ఈ మార్నింగ్ టైం నేను బాగా ఎంజాయ్ చేస్తాను, పని చేసుకుంటూ పిల్లనైతే చూసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా లిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. యుతి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా కశ్వికి స్నానం చేయించి తినిపించాలి. ఇక్కడ కశ్వి కోసం అయితే రాగి జావ అయితే చేసి తినిపించాను. ఇంకా బాగా కోల్డ్ ఉందండి కశ్వికి, అంటే సిరప్లు వాడినా అలా తగ్గట్లేదు, బాగా డల్ అయింది. ఇంకా కాకరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ముందైతే కాకరకాయలు కడిగి పెట్టేసుకున్నాను మార్నింగే. ఇక్కడ వచ్చేసి ఇలా చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. కాకరకాయ కర్రీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే చేస్తారు. ఎలా చేసినా కర్రీ చేదుగా లేకుండా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఇలా చేస్తున్నాను. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ దానిలో గింజలన్నీ తీసేసి ఇలా చిన్న పీసెస్ మనకు నచ్చినట్టుగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా దానిలో కాకరకాయ ముక్కలు అయితే వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ వేడయ్యే లోపల రైస్ కూడా కడిగి పెడదాము అని చెప్పేసి ఇక్కడ రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా కాకరకాయ వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఆ హెల్త్ బెనిఫిట్స్ గురించి చూసిన తర్వాత నేను కాకరకాయ కర్రీ ఎలా చేయాలి అని చెప్పేసి నేర్చుకొని మరీ చేస్తూ ఉన్నాను. మీకు కూడా ఈ స్టైల్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటూ ఉంటారనమాట. అస్సలు చేదు ఉండదు, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. తమ్నైల్లో చూసారు కదా నాన్ వెజ్ని మరిపిస్తుంది అని చెప్పి. ఈ శ్రావణ మాసం కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలా కాకరకాయ కర్రీ ఇలా చేసుకొని తింటే ఇంకా నాన్ వెజ్తో తిన్నట్టే ఉంటుందన్నమాట. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి రైస్లోకి ఇలా బాగుంటుంది. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది 2-3 డేస్ కూడా ఉంటుందన్నమాట. చేసి పెట్టుకుంటే హస్బెండ్కి కానీ అలా యూజ్ అవుతుంది. ఇంట్లో మనం లేనప్పుడు కర్రీ లేదు అనుకోకుండా ఇలా చేసి పెడితే మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే 2-3 డేస్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కశ్వి కోసం వాటర్ అయితే పెట్టాను. ఈ లోపల ఆయిల్ కూడా వేడైందనమాట. ఇంకా దానిలో ఇలా కాకరకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇంక నేను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుందాము అని చెప్పేసి ఇప్పుడు ఈరోజు వరకు అయితే చేస్తున్నాను. ఈ కాకరకాయలు కూడా ఇంట్లో పండినవి. మొన్న తమ్ముడు వస్తే తమ్ముడు తీసుకొని వచ్చాడనమాట. ఇంకా ఇంట్లో అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి, నాటువి కదా. బయట దొరికే హైబ్రిడ్ వాటికన్నా కూడా ఇవి ఇంకా బెస్ట్ అనమాట. ఇంక ఈ లోపల బ్రేక్ఫాస్ట్కైనా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఎందుకంటే కాకరకాయలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అవన్నీ కడిగేసుకుంటూ అటు కశ్విని చూసుకుంటూ ఇంకా పని అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంతటితో కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయినట్టే. కర్రీ ఒకటి చేస్తే అయిపోతుంది. రైస్ కూడా పెట్టేశాను కాబట్టి ఇంక పనులేమి ఉండవు. ఇంకా కశ్వీకి స్నానం చేపించి ఇంక నేను ఫ్రెష్ అయితే సరిపోతుందన్నమాట. ఈ లోపల కాకరకాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఎప్పుడైనా షింకు కూడా నీట్గా కడగండి గిన్నెలతో పాటే, అది కూడా ఒక గిన్నెలాగా ఫీల్ అయ్యి అప్పుడే ఇల్లు నీట్గా ఉంటుంది, మెయిన్ వంటగది. ఇంక ఇక్కడ కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేయాలి, ఎందుకంటే ఒకే వైపు ఫ్రై అవుతూ ఉంటాయి కదా. సో ఇంకా మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ చేయాలి. ఇక్కడ కశ్వి అయితే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది, ఇంకెత్తుకొని చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఈ లోపల వాటర్ కూడా కాగాయి. ఇంక ఇవి ముక్కలు చల్లగా అయ్యే లోపల కశ్విని కూడా స్నానం చేయించి పడుకోబెట్టి వచ్చాను. ఇంక ఇక్కడ కాకరకాయల్లోకి స్టఫింగ్ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. పల్లీలు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి, అప్పుడే లోపల వరకు కుక్ అయ్యి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, మాడిపోకుండా ఉంటాయి. పల్లీలు అటు ఫ్రై చేస్తూ ఇటు వెల్లుల్లి అయితే తీస్తూ ఉన్నాను. వెల్లుల్లి కూడా చాలా మంచిదండి హెల్త్కి. వెల్లుల్లి కూడా ప్రతి దాంట్లో వాడటానికి అయితే ట్రై చేయండి, అంటే యూజ్ చేసే వాటి అన్నింటిలో కూడా వెల్లుల్లిని ఎక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నువ్వులు కూడా వేసి చిటపట్లాడిన తర్వాత ఆ రెండు మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. తర్వాత వాటిల్లో వెల్లుల్లి వేసి ఇంకా ఉప్పు కారం మనకు టేస్ట్కి సరిపోయినంతగా వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగా ఉంటే ఏంటంటే రైస్లో కలుపుకోవడానికి ఎక్కువ ఉంటుంది, పీసెస్ లేకపోయినా కారంతో అయినా కలుపుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ స్టఫింగ్ మొత్తం ఈ కాకరకాయల్లో ఇలా పెట్టాలి. ఇంకా రైస్లోకి మంచిగా కలిసిపోయి మంచిగా ఉంటుంది. ఇంకా నచ్చిన వాళ్ళైతే వీటిలో ధనియాలు, జీలకర్ర వీటిని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు మాకు ఓన్లీ వెల్లుల్లి కారం ఒకటే ఇష్టము అనుకుంటే పల్లీలు, నువ్వులు స్కిప్ చేసి ఓన్లీ వెల్లుల్లి కారం ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. ఈ కారం ఏంటంటే నార్మల్గా ఎప్పుడైనా మనకు ఏం తినాలనిపినప్పుడు కాకరకాయలు లేకపోయినా జస్ట్ కారం ఒక్కటి చేసుకొనైనా పోపు చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి పోపు కోసం అని చెప్పి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ కాకరకాయని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇంత డీప్ ఫ్రై చేసాం కదా, కాకరకాయల ఆయిల్ వేరే దానిలోకి యూజ్ చేసుకోవచ్చా, చేదుండదా అని చెప్పేసి చాలా డౌట్స్ అయితే వస్తాయి. నాకు కూడా ఫస్ట్ అలానే అనిపించింది. సరే యూజ్ చేసి చూద్దామని చూస్తే అలా చేదేం లేదండి, మళ్ళీ కర్రీస్లోకి వాడుకోవచ్చు, లేకపోతే ఏదైనా డీప్ ఫ్రైలోకి అలా కూడా వాడుకోవచ్చు. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను friends. Thank you so much for watching.